హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను చికెన్ ఫ్రై ఎలా చేయాలో చాలా సింపుల్గా చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా రూమ్లో ఈజీగా చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాము. ముందుగా నేను ఒక మందపాటి గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కాక 5 పావుల నూనె పోసుకోవాలి. నూనె కూడా వేడెక్కిన తర్వాత ఒక 6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకున్నాను. ఈ రెండింటిని మంచిగా గోలనివ్వాలి. కాస్త ఉప్పు వేసుకుంటే తొందరగా గోలుతుంది. మూత పెట్టకూడదు మనం గిన్నె మీద. ఇప్పుడు ఒక పెద్ద సైజు రాశం చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు, సాజీర, పువ్వు వీటన్నిటిని మెత్తగా దంచి పోపులో వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పుదీనా ఆకులు వేసుకొని కలుపుకోవాలి. గోలనివ్వాలి కొద్దిసేపు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని దీనిలో కొంచెము వాటర్ కలిపి లిక్విడ్లా చేసుకొని పోపులో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి అడుగంటకుండా ఉంటుంది కూర. పచ్చివాసన పోయిన తర్వాత ఒక బౌల్ లోపలికి పచ్చి ధనియాల పొడి తీసుకోవాలి. దీని లోపల కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేయాలి. ఇప్పుడు మనము ఈ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు చిన్న మంట మీద పొయ్యి మీద పెట్టి ఉంచుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలాలి, తేలేంత వరకు ఉంచుకోవాలి. కాస్త కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది. ఆయిల్ పైకి తేలిన తర్వాతకే మనము చికెన్ని ఇందులో వేసుకోవాలి. కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఈ చికెన్ని మనము గిన్నె లోపల వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మంట ఎప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, ఎసరు ఊరింది. కలిపి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు ఉండనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఇంకా ఎసరు ఎక్కువగా ఊరింది. ఇప్పుడు మూత తీయాలి. ఇక ఇప్పటి నుంచి మూత అస్సలే పెట్టకూడదు.
కాస్త ఉప్పు వేసుకుంటున్నాను రుచికి సరిపోయేంత. తర్వాత మనము లాస్ట్ లోపల ఉప్పు కారం చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఎసరంతా కూడా చాలా వరకు పోయి ఆయిల్ మాత్రమే మిగిలింది. ఇప్పుడు మనము ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను. మీ రుచికి సరిపోయేంత మీరు కారం వేసుకోండి. చక్కగా కలుపుకోవాలి. కారం కూడా ముక్కలకు పట్టేంత వరకు సిమ్ లోపల పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి కూరని. ఇప్పుడు నేను తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. పోపులో కొద్దిగా వేసాను, లాస్ట్లో కొంచెం వేసేయాలి. తర్వాత మసాలా వేసుకోవాలి. మన స్పైసీ తగ్గట్టు వేసుకోవాలి మసాలా దినుసులు. చక్కగా కలుపుకొని సిమ్ లోపల ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచాలి. ఇంకా కొద్దిసేపు ఉడకాలి, ఇంకా కాలేదు కూర. ఇప్పుడు చూడండి, ఆయిల్ పైకి తేలింది, చక్కగా ఉడికింది కూర. మనకి కమ్మనైన చికెన్ ఫ్రై అనేటువంటిది రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. ఈ చికెన్ ఫ్రై మనకి రైస్ లోపల బాగుంటుంది. కొంచెం ఒక పీసు వేసుకొని 2 పీసులు వేసుకొని కొంచెం షోర్వా వేసుకుంటే చాలా అన్నం అంతా కలుస్తుంది. లేదా చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇంతేనండి, చికెన్ ఫ్రై చాలా సింపుల్గా నా పద్ధతిలో చూపించాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.